కాపు ద్రోహి, ఒక అవినీతి పరుడు, నిరంతరం ప్రజలను మోసం చేస్తూ ఎన్నో స్కాములు చేస్తూ అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన వ్యక్తి గంటా శ్రీనివాసరావు జిల్లా కాపునాడు అధ్యక్షులు తోట రాజు ఆరోపించారు. గ్రేటర్ విశాఖ PM Palem Shri convention హాల్లోని శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన కాపులకు రాజకీయంగా, సామాజికంగా న్యాయం చేసి సీట్లు కేటాయించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తమ మద్దతు ప్రకటిస్తున్నట్లుగా చెప్పారు. కాపునాడు రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసిన విధానంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అత్యధిక సీట్లు కాపులకు 31 అసెంబ్లీ సీట్లు మరియు 5 ఎంపీ సీట్లు 2024 ఎలక్షన్లో కేటాయించి యావత్తు కాపు జాతి మన్ననలు జగన్మోహన్ రెడ్డి పొందారని అన్నారు. టీడీపీ కూటమి కలిపి కేవలం 23 సీట్లు ఇచ్చి చేతులు దులుపుకుందని ఆరోపించారు. టీడీపీ పార్టీ కేవలం కాపులకే కాదు, బీసీలకు, అణగారిన వర్గాలకు మరియు ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు ఎల్లప్పుడూ తీరని అన్యాయమే చేసిందని అన్నారు. నీతిమంతుడు, ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి, ప్రజా సమస్యల గురించి నిరంతరం పోరాడిన వ్యక్తి అవంతి శ్రీనివాసరావు భీమిలి సీటు విద్యావేత్త, పరిపాలన అనుభవం కలిగిన బొత్స ఝాన్సీని ఎంపీ అభ్యర్థిగా కేటాయించడం అభినందనీయమని, వారిని గెలిపించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉందని అన్నారు. ఇటీవల టీడీపీ ఆనందపురం మండల అధ్యక్ష పదవికి రాజీనామా చేసి వైకాపాలకు వచ్చిన బొద్దాపు శ్రీను ఈ సందర్భంగా మాట్లాడారు. గంటా శ్రీనివాసరావు గ్యాంగ్ తనని ఎన్ని ఇబ్బందులకు గురి చేసిందో వ్యక్తం చేస్తూ వారు చేసిన అవినీతి చర్యలను, ప్రజా వ్యతిరేక విధానాలను వివరించారు. రాష్ట్ర నాయకులు లంకా మోహన్ రావు మాట్లాడుతూ కాపులకు రాజ్యాధికారం సాధన కోసం వైకాపా ప్రభుత్వం ఆలోచించినట్లుగా ఇతర ఏ పార్టీ కూడా చేయలేదని అన్నారు. భీమిలి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గంటా శ్రీనివాసరావు అనే వ్యక్తి అసలు కాపే కాదని ఆరోపించారు. కాపుల నాయకుడు అని చెప్పుకుని తన రాజకీయ పబ్బం గడుపుకున్నారని, ఈ నేరానికి తనపై పోలీసులు కేసు పెట్టినా తప్పు లేదని అన్నారు. జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో అటువంటి వ్యక్తిని ఓడించి తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాపు నాయకులు వంకాయల మారుతి ప్రసాద్, అల్లాడ వెంకట్రావు, లింగేశ్వరరావు, వెంకట్రావు, పదివాడ శ్రీనివాస్, దేవరపు శ్రీనివాస్, పెదబాబు, ఆదాల సురేష్, పసుపులేటి సురేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆ ఛానల్లో బహిరంగంగా ఆయన పెట్టిన ఉన్నాయి, ఇప్పుడు కాదు. ఆయన ఎందుకు దానికి జవాబు చెప్పట్లేదు అనేది మీరు అడగాలి. ఇంత ఆరోపణ చేస్తుంటే ఆయన ఎందుకు జవాబు చెప్పట్లేదు? అక్కడే నాకు డౌట్ వచ్చి నేను మాట్లాడట్లా, నేను కాపనే చెప్పాను. ఈయన నన్ను తిడుతున్నాడు కాదు అని. ఎందుకంటే ఆయన ఛానల్ LMB అని చెప్పి ఛానల్ ఉంది, దాంట్లో ఆయన బహిరంగంగా పెడుతున్నా సరే పోస్టింగు, ఆయన జవాబు చెప్పట్లేదు అంటే ఏదో ఉంది. 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఎవరు నిలుస్తున్నారు? గత 5 సంవత్సరాల నుంచి ఏ కాపు బాసటగా నిలవలేదు. ఆయన వంగవీటి మోహన్ రంగా 2 లక్షల మందితో ఒక పెద్ద మీటింగ్ అంటే 700 మంది వెళ్ళారు.
అంటే అయిపోయింది అయింది. అంటే ఎప్పుడైతే నియోజకవర్గం నుంచి నియోజకవర్గం, ఎందుకంటే ఇలాంటి ప్రశ్నలు ఆవిడ వేసేవాడు ఉండడు కదా అని తిరుగుతూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఇది అర్థమయ్యి జనాలు మాలాంటి వాళ్ళం, ఇప్పుడు ఆయన్ని అనే పూర్తి హక్కు నాకే ఉంది. ఎందుకంటే అతన్ని గెలిపించిన పాపం, ఆయన గెలిపించి ఓ పాపాన్ని నేను అంటూ నా మీద పెట్టుకున్నాను కాబట్టి. నార్త్ నియోజకవర్గంలో తోటరాజీవ్ అనే వ్యక్తి లేకపోతే ఆ రోజు గంటా శ్రీనివాసరావుది గెలిపే కాదు, ఒక్క ర్యాలీ మొత్తం ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్లో అలా తేలా ఆ వ్యక్తి పక్కన లేకపోయినా సరే నేను ఒక ర్యాలీ తీసి ఆయన గెలిపిస్తాను కారకుండా అయ్యాను. నేను కాపని నమ్మే చేశాను. దేని రిజిస్ట్రేషన్? మిర్యాల వెంకట్రావు గారు కాపునాడులో మిర్యాల వెంకట్రావు గారు ఇచ్చిన పదవి నాకు. ఇంకా మిర్యాల వెంకట్రావు గారు ఎవరు? మిర్యాల వెంకట్రావు గారు రిజిస్ట్రేషన్ ఆయనకైనా బిల్లా బ్యాచ్ కావాలని అడుగుతున్నా మేము తెచ్చి పెడతాం. మిర్యాల వెంకట్రావు గారు రాష్ట్ర చైర్మన్, అలాగే ముద్రగడ పద్మనాభం గారు దాంట్లో కుడిభుజంగా తిరిగిన వ్యక్తిని. ధన్యవాదాలండి. రాష్ట్ర కాపునాడు మొత్తం స్టేట్ జేఏసీ the meeting పెట్టాం, పెట్టి మేము ఇచ్చాం. మేఘాలయలోనే జరిగింది, ఫిబ్రవరి 27వ తారీఖున జరిగింది. డిమాండ్ పెట్టాం, అన్ని పార్టీలకి పెట్టాం. మేము ఒట్టి వైసీపీతోటే చర్చించలా. పెట్టి ఎవరు ఎక్కువ శాతం సీట్లు ఇస్తారో వారికి మా మద్దతు ఉంటుందని మేము తెలియపరిచాం. ముందుకు ఒక వ్యక్తి వచ్చి మా డిమాండ్లు తీసుకున్నాక 18% ఇస్తే మొత్తం కూటమి కలిపి 11.5% ఇచ్చే అది ఎక్కడ అక్కడే అవమానం అంటే ఉట్టి టీడీపీ పార్టీ 144 ఎమ్మెల్యేలు పోటీ చేస్తున్నారు, ప్లస్ 17 ఎంపీలు పోటీ చేస్తున్నారు. అంటే 161 సీట్లు పోటీ చేస్తున్న టీడీపీ పార్టీ ఎన్ని ఇచ్చింది? 12 ఇచ్చింది. అంటే ఎన్ని శాతం? 7.5%. అది ఎంత అవమానం? మరి ఆ సామాజిక వర్గం దాకా వెళ్ళిపోతే ఇంకా చాలా ఉంది. ఎప్పుడు ఇవ్వలేని విధానంగా ఈ పొత్తు అంతా చూపించి మేము గెలిచేస్తున్నామని ఆనందంలో 2-3 నెలలు ఎప్పుడైతే ఒకవైపు అవంతి శ్రీనివాసరావు గారు ఆయనకున్న వ్యాపారాలల్లా ఎడ్యుకేషన్ ట్రస్ట్ అంటే 10 మందికి ఉపయోగపడే కార్యక్రమంలో ఆయన ఉంటే, ఇంకోవైపు ఇచ్చింది ఒక పెద్ద ల్యాండ్ స్కామ్స్టర్. ఈరోజు మీరు అందరికీ తెలుసు, ఒక అవంతి శ్రీనివాసరావు అంటే నిజాయితీ పరుడు, అవినీతికి ఆమటి దూరంలో ఉండే వ్యక్తి అవంతి శ్రీనివాస్. నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజాక్షేత్రంలో ప్రజల అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం నిరంతరం అందుబాటులో ఉండే వ్యక్తి ఒక అవంతి శ్రీనివాస్. మరి ఇంకోవైపు మనం గమనించినట్టయితే మా కాపు కులానికి ద్రోహి, మరి ఆయన ఎప్పుడూ కూడా ఎవరు అందుబాటులో ఉండడు. ఇక్కడ 2014 నుంచి 19 దాకా చేసాడైనా అందరికీ తెలుసు. ఈరోజు క్యాడర్ అదే మాట్లాడుకుంటుంది, మళ్ళీ ఎలక్షన్స్కే కనిపిస్తాడు మనకి, ఈ మధ్యలో కనిపించడని. ఎప్పుడు అందుబాటులో లేని వ్యక్తి నిరంతరం ఎవరికి అందుబాటులో ఉంటాడంటే ఆయన ఈ ల్యాండ్ మాఫియాలతోటి, సంపన్నులతోటే ఆయన ఇప్పుడు. ఇవాళ పార్టీకి టికెట్ తీసుకున్న తర్వాత మండలం ఇన్ఛార్జీలను ఎవరికి ఇచ్చారో మీరు గమనించాలని కోరుతున్నాను. ఈరోజు ఆయన మండల ఇన్ఛార్జీలు ఇచ్చింది రియల్ ఎస్టేట్ సంస్థలో ఉన్న అధిపతులకి మండల ఇన్ఛార్జ్ అంటే అప్పుడే దారాదత్తం చేసాడు ల్యాండ్ మాఫియాకి. ఇంకా ఆయన ఎమ్మెల్యే అవ్వలేదు, అప్పుడే ల్యాండ్ మాఫియాకి దారాదత్తం చేస్తాడు. ఈ మండలం నువ్వు చూసుకో, ఈ మండలం నువ్వు చూసుకో అని. అంటే వారు పెట్టుబడులతో ఈయన రాజకీయం చేయబోతున్నాడు ఈరోజు. గంటా శ్రీనివాసరావు అనే వ్యక్తి ఎప్పుడూ కూడా చేసిన నియోజకవర్గం చేయడు. ఎందుకు చేయడు? అక్కడ ఎక్కడన్నా పాలన ఆయనది ఉంటుంది కదా. ఎప్పుడు క్యాడర్తో మమైకం అయ్యి క్యాడర్ కోసం ఈరోజు తిప్పలు పడి లేదా అక్కడ ఉన్న నియోజకవర్గం ప్రజలకు ఏమన్నా సేవ చేస్తే మళ్ళీ ఆ నియోజకవర్గంలో ఆయన వచ్చి కంటెస్ట్ చేయొచ్చు. ఆయన ఎప్పుడు ఏ ప్రాంతంలో కూడా ఆయన కార్యక్రమాలు చేయడు, క్యాడర్తో మమైక్యమై ఉండడు, అక్కడున్న ప్రజలకు అందుబాటులో ఉండడు. మరి లాస్ట్ టైం మేము మనందరం గమనించాం, నార్త్ నుంచి గెలిచాడు. అక్కడ ఉన్న లోకల్ స్థానిక నాయకుడు పరపతి వాడుకుని అతను గెలుస్తాడు. తర్వాత వాళ్ళ పరపతి చచ్చిపోతాం కాకుండా వాళ్ళు భ్రష్టు పట్టేటట్టు, ఎవరైతే ఆయనకి సపోర్ట్ చేస్తారో వాళ్ళు పరపతి అంతా భ్రష్టు పట్టేటట్టు వాళ్ళని అనాథలుగా వదిలేసి ఇతను అందుబాటులో లేకుండా తిరుగుతూ ఉంటాడు. నిరంతరం అధికార పార్టీ చుట్టూరా తిరుగుతూ అధికారం కోసం తిరుగుతా చట్టసభలకు ఎన్నిసార్లు వెళ్ళాడు ఆయన? గంటా శ్రీనివాసరావు అనే వ్యక్తి చట్టసభలకి ఎన్నిసార్లు వెళ్ళాడని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మీ ద్వారా ఈరోజు ఆయన్ని ప్రశ్నిస్తున్నాను. కేవలం 10 రోజులు 7 రోజులు ఆయన చట్టసభలకు వెళ్ళాడు. అసలు చట్టసభకి ఆసక్తి లేనోడివి చట్టసభలకి ఎందుకు నీకు ఆరాటం అని ఈరోజు గంటా శ్రీనివాసరావు నేను ప్రశ్నిస్తున్నా. అసలు నీకు చట్టసభలకు వెళ్ళాల్సిన ఆలోచన లేనప్పుడు ఈ చట్టసభలు ఎన్నికల్లో నువ్వు ఎందుకు పోటీ చేయాలని ఆరాటం నీకు? మేము బతిమాలుకుంటాం ప్రభుత్వాల్ని.
ఒక బ్రోకర్, పొలిటికల్ బ్రోకర్ పోస్ట్ ఏదన్నా ఉంటే మావిడికి ఇచ్చేయండి బాబు, మా విశాఖపట్నం జనాల్ని మాత్రం కొంచెం మీరు కాపాడండి. మళ్ళీ వచ్చాడంటే ఆ భూ మాఫియా వాళ్ళకి వారికే ఉపయోగపడతాడు తప్ప ప్రజలకి ఎలాగా ఉపయోగపడ్డు. ఒక వింత ప్రచారం ఈరోజు ఆయన చేస్తున్నాడు. అసలు ఎప్పుడు కనిపించలేని వ్యక్తి, ఎవరికి అందుబాటులో లేని వ్యక్తి ఈ రోజంట భీమిలి నియోజకవర్గాన్ని మోడల్ సిటీ చేస్తాడంట. బాబు, మోడల్ సిటీ ఏం చేయక్కర్లేదు, నువ్వు కొంచెం అందుబాటులో ఉండు చాలు అని ప్రజలందరూ అంటున్నారు. ఇవాళ ప్రజలు ఏం కోరుతున్నారంటే అసలు ఈ బాధే వద్దురా బాబు అని. అతనికి మంత్రివర్గం ఇచ్చినప్పుడు ఏం కొత్త ప్రాజెక్టులు తెచ్చాడు వైజాగ్కి నేను అడుగుతున్నాను. అతను మంత్రివర్గంలో ఉన్నప్పుడు ఆయన ఎలాంటి అభివృద్ధి చేశాడు? అవినీతి చేశాడు. ఆయన ఒక్కడే కాదు, యావత్ కుటుంబం అంతా కూడా ఆ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇచ్చిన పాపానికి మొత్తం డబ్బులు తీసుకుని ట్రాన్స్ఫర్లన్నీ ఉద్యోగాలని చెప్పి ఈరోజు పేద ప్రజల దగ్గర వేస్తే ఒకళ్ళేమో ఒక సర్పంచ్ జైల్లో మొగ్గుతున్నాడు అక్కడ. అతను దొరికిపోయాడు దీని గురించి. సిట్టులో ఆయన పేరు ఉందా లేదా అని నేను అడుగుతున్నాను. సిట్టు దర్యాప్తులో గంటా శ్రీనివాసరావు పేరు ఉందా లేదా అని అడుగుతున్నాను నేను. సో నిరంతరం అవినీతి చేసినోడు మోడల్.